ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. హరి ఓం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవాయ నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సూర్యాది నవగ్రహాల యొక్క అనుగ్రహము కలిగి అందరికీ కూడా ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యములు కలగాలని అనుకున్నటువంటి మన ప్రాప్తి అంటే మనస్సంకల్ప ప్రాప్తి లభించాలని కోరుకుంటూ, మరి ఈ నవంబర్ మాసంలో 16వ తేదీ, నవంబర్ 16వ తేదీన సూర్య భగవానుడు గ్రహాలకి అధిపతి, సమస్త జీవులకి కూడా ఆరోగ్యాన్ని జీవాన్ని ఇచ్చేటటువంటి ఆ సూర్యుని యొక్క సంక్రమణం ఈ నెల నవంబర్ 16వ తేదీన నీచస్థితి రాశి అయినటువంటి తులారాశి నుంచి మిత్రరాశి అయినటువంటి ద్వాదశ రాశుల్లో అష్టమ రాశి అయినటువంటి కుజక్షేత్రములో అనగా వృశ్చిక రాశిలో రవి తన యొక్క సంచారాన్ని దాదాపుగా డిసెంబర్ 16వ తేదీ 30 రోజులు కూడా మిత్ర నక్షత్రమైనటువంటి విశాఖ నక్షత్రములో, అట్లాగే అనురాధ నక్షత్రము శత్రు నక్షత్రమైనటువంటి శని నక్షత్రములో, మిత్ర నక్షత్రమైనటువంటి లాభకరమైనటువంటి బుధ నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రంలో తన యొక్క సంచారాన్ని సలుపుతూ, అట్లాగే మనకి మాసవారి అంటే రవి సంక్రమణ సమయంలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి కనుక చూసుకున్నట్లయితే కుజుడు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలో ఇప్పటికే తన యొక్క సంచారాన్ని చేస్తూ ఉన్నాడు. అట్లాగే బుధుడు తులారాశిలో వక్రగతిని పొంది దాదాపుగా ఈ బుధగ్రహము నవంబర్ 10వ తేదీ నుండి నవంబర్ 23 వరకు కూడా వృశ్చిక రాశిలో వక్రత్వాన్ని పొంది సంచారం చేస్తూ నవంబర్ 29వ తేదీన డైరెక్ట్గా మళ్ళీ ప్రయాణాన్ని చేస్తూ ఉంటాడు. డిసెంబరు 6న మళ్ళీ వృశ్చిక రాశిలోకి వస్తాడు. అంటే ఈ బుధగ్రహము అనేటటువంటిది వక్రగతిని పొంది వ్యాపార గ్రహము, బుద్ధికి కారకుడు.
నరాలకి సంబంధించినటువంటి ఈ బుధగ్రహము అటు తులారాశి ఇటు వృశ్చిక రాశిలో అటు ఇటు సంచరిస్తూ ఎన్నో రకమైనటువంటి బుద్ధి వికల్పాలని కలుగజేస్తూ ఉంటాడు. అట్లాగే ధనకారకుడు, పుత్రకారకుడు అయినటువంటి సమస్త శుభాలకి కారకుడైనటువంటి గురువు బృహస్పతి దాదాపుగా నవంబర్ 11వ తేదీ వరకు కూడా తన యొక్క మిత్రక్షేత్రము ఉచ్చస్థిత రాశి అయినటువంటి కర్కాటక రాశిలో చక్కగా రుజుమార్గంలో సంచరిస్తూ ఎన్నో శుభాలను చేస్తూ కొన్ని రాశుల వారికి ఇప్పుడు నవంబరు 11వ తేదీ రాత్రి 8 గంటల తర్వాత నుంచి కూడా ఈయన మరలా వక్రగతిని పొంది మిథున రాశిలోకి డిసెంబర్ 5 తర్వాత మిథున రాశిలోకి ప్రవేశిస్తారు ఈ బృహస్పతి. అట్లాగే మనకి శుక్రుడు, ఈ శుక్రుడు దాదాపుగా నవంబర్ 26, 27వ తేదీ వరకు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి తులారాశిలో తన యొక్క సంచారాన్ని జరుపుతూ నవంబర్ 27వ తేదీన ఈ శుక్రుడు తులారాశి నుంచి శత్రుక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి ప్రయాణాన్ని, సంచారాన్ని జరుపుతూ ఉంటాడు. ఈయన మరి దాంపత్యకారకుడు, వివాహకారకుడు, వీర్యకారకుడు, సమస్త భోగభాగ్యాలకి, ధనానికి, గోల్డ్ జ్యువెలరీకి సంబంధించినటువంటి వాడు ఈ శుక్రుడు. అట్లాగే శని భగవానుడు, ఈయన గురుడు యొక్క రాశి అయినటువంటి మీనరాశిలో ప్రయాణాన్ని చేస్తూ, వక్రత్వంతో ప్రయాణం చేస్తూ ఈ నవంబర్ 28వ తేదీ నుండి డైరెక్ట్ మోషన్ అంటే రుజుమార్గంలోకి ప్రయాణం చేస్తూ ప్రారంభం చేస్తాడు. దాదాపుగా మార్చి వరకు ఆయన పూర్వాభాద్ర నక్షత్రంలోనే ఉంటూ ముందుకు జరుగుతూ ఉంటాడు. ఇప్పటి వరకు కాస్త ఊపిరి పీల్చుకున్న కొంతమందికి మరలా ఏలినాటి శని, అష్టమ అర్ధాష్టమ శని ప్రాబల్యాలు ప్రారంభమవుతాయి. మార్చి వరకు కొంతవరకు పర్వాలేదు, మార్చి నుంచి కొంత మళ్ళీ ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి వీరికి. అట్లాగే రాహువు ఈ నెల నవంబర్ 23వ తేదీన అదే కుంభరాశిలో ఉంటూ పూర్వాభాద్ర నక్షత్రంలోంచి తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నారు. ఇది కొన్ని రాశుల వారికి ఆగమ్య గోచరంగానూ ఎన్నో ఇబ్బందులు పెడుతూ అనారోగ్య బాధల్ని, మానసిక విపర్యాలని, చింతిత బాధల్ని ఎక్కువ చేసే పరిస్థితి ఎదురవుతుంది. కష్ట నష్టాలు కూడా కలిగే అవకాశం ఉంటుంది ఈ రాహు ఇక్కడ ఉండడం ద్వారా. అట్లాగే కేతువు పూర్వఫల్గుని నక్షత్రంలో సింహరాశిలో ఉన్నాడు. ఆయన దాదాపుగా ఇంకా కొన్ని నెలల వరకు అదే నక్షత్రంలో అదే రాశిలో సంచరిస్తూ ఉంటాడు. ఈ విధంగా ఈ నవంబర్ మాసంలో గ్రహాల యొక్క సంచార స్థితుల్ని కనుక గమనించినట్లయితే కొంత ప్రభుత్వపరమైనటువంటి అట్లాగే మిలిటరీ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థకి సంబంధించి కర్మాగారాలు, బొగ్గు గనులు, ప్రయాణాలకు సంబంధించినటువంటి ప్రమాదాలు, గవర్నమెంట్ లీడర్స్కి సంబంధించి కొన్ని అనుమానాలు, అవమానాలతో కూడినటువంటి అపవాదులు కలగటము, అట్లాగే గవర్నమెంట్ వ్యవస్థలో కొంత నిర్వీర్యకరమైనటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఇక్కడ రవి కుజులు ఇద్దరు, ఇటు మహారాజు ఇటు ధైర్య సాహసాలకి మూలకారకమైనటువంటి శక్తియుక్తులు కలిగినటువంటి కుజగ్రహము, ఈ ఇరువురు స్నేహితులై ఒకే రాశిలో ఉండటం కొంత ఉపయోగకరమైనప్పటికీ కూడా ఆవేశము, మూర్ఖత్వము, మొండి వైఖరి, అట్లాగే రెండు అగ్నితత్వపు గ్రహాలైనటువంటి ఆ రెండు గ్రహాలు జలతత్వపు రాశిలో ఉండటం ద్వారా కాస్త ఆ నీటికి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి గండాలు, ఆపదలు, ఇబ్బందులు, అట్లాగే అకస్మాత్తుగా కొంత పిడుగులు, ఉరుములతో కూడినటువంటి వర్షాల వలన కూడా కొన్ని ఆకస్మిక దుస్సంఘటనలు కలిగే అవకాశాలుంటాయి. ప్రభుత్వ పరంగా, పోలీసుల పరంగా, మిలిటరీలో కొంత దాచి ఉండాల్సినటువంటి కొన్ని విషయాలని బహిర్గతం చేసేటటువంటి ఇబ్బందులు కలగటము, వీటి వలన కూడా వ్యవస్థల్లో, గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని వ్యవస్థల్లో ఇబ్బందులు కలగటము, రవి బుధ కుజులు కలవటం ద్వారా కూడా కొంత చర్మ సంబంధిత రోగాలు, అట్లాగే అనారోగ్య ప్రమాదాలు, అనారోగ్య సమస్యలు, కొన్ని సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులు, ఆరోగ్యపరంగా కొంత డల్నెస్ కలగటము, ఇవన్నీ కూడా ఈ అష్టమ రాశి అనేటటువంటిది మృత్యురాశి కాబట్టి ఆ స్థానంలో ఆరోగ్యకారకుడైనటువంటి ఆ సంతానానికి, లలిత కళలకి, అట్లాగే గవర్నమెంట్ వ్యవస్థలకి సంబంధించినటువంటి అధికారులకి సంబంధించి, అట్లాగే అధికారులందరికీ అధికారాన్ని చేజిక్కించుకున్నటువంటి ఆ లీడర్స్కి, అంటే పెద్ద పెద్ద వాళ్ళు, అది ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, సీఎంలు కావచ్చు, పిఎంలు కావచ్చు, ఎవరికైనా సరే కొంత ఈ రాశిలో ఆ సూర్యుడు మరి అనురాధ నక్షత్రంలోకి వచ్చినప్పుడు ఒక 15 రోజుల పాటు దాదాపుగా ఒక 20వ తేదీ నుండి 5వ తేదీ వరకు కూడా కొంత ఇబ్బందులు తారసపడే అవకాశం ఉంటుంది. గురువు యొక్క దృష్టి వలన కొంత కంట్రోలింగ్ పరిస్థితి ఉంటుంది. ఏదేమైనప్పటికీ పెద్ద గ్రహాలైనటువంటి గురుడు, శని, అట్లాగే రవికుజులు వీళ్ళందరూ మరి ఆ జలతత్వ రాశిలో ఉండటం అనేది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. గవర్నమెంట్లో ఒక గవర్నమెంట్, ఒక రాష్ట్రానికి సంబంధించిన గవర్నమెంటు ఇంకొక రాష్ట్రానికి సంబంధించినటువంటి గవర్నమెంట్కి సంబంధించి జల విద్యుత్తుకి సంబంధించినటువంటి నీటికి సంబంధించినటువంటి వ్యవహారాలలో కొన్ని ఇబ్బందులు సెంటర్కి తలకాయ నొప్పిగా మారే అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా ఈ రవిగ్రహ మార్పు అనేటటువంటిది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, అట్లాగే కొన్ని రాశుల వారికి రాహుగ్రహ ప్రభావము, ఏలినాడి శని ప్రభావము, ఆరోగ్యకారకమైనటువంటి రవిగ్రహ ప్రభావము, ప్రమాదాలని సూచించి ప్రమాదాలని చేసేటటువంటి కుజగ్రహ ప్రభావము, ఈ విధంగా ఈ గ్రహాల యొక్క దోష పరిహారార్థమై మరి ఈ యొక్క మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ నెల కార్తీక మాసంలో 12వ తేదీ 13వ తేదీ కాశీక్షేత్రంలో గంగానదీ తీరంలో కూర్చొని శతలింగార్చన 108 మృత్తిక అంటే పుట్టమన్నుతో చేసినటువంటి మృత్తికా లింగాలకి శతలింగార్చన కార్యక్రమము చేసి పంచముఖి రుద్రాక్షకి కూడా అక్కడ అభిషేకం చేసి ఎవరైతే వారి యొక్క శని దోషాలు పోయి ధనప్రాప్తి కోసము అట్లాగే కొన్ని గండాలని ఇబ్బందుల్ని తొలగించుకోవటానికి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహము, కాశీ విశ్వేశ్వరుడు యొక్క అనుగ్రహము పొందటానికి ఎవరైతే మనస్ఫూర్తిగా సంకల్పిస్తారో వారు మా పీఠానికి ఫోన్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేసి వారి యొక్క గోత్రనామాలతో తగినటువంటి దక్షిణని చెల్లించి చక్కగా మీరు కూడా ఆ యొక్క ఈశ్వరారాధనలో పార్టిసిపేట్ చేసే అదృష్టాన్ని తీసుకొని ఆ ప్రసాదాన్ని పొంది ఆరోగ్యము ఐశ్వర్యము ఇవి పొందేటటువంటి పరిస్థితిని తీసుకోగలుగుతారని, అట్లాగే ఈ ద్వాదశ రాశుల వారికి ఈ నవంబర్ 16 నుంచి డిసెంబర్ 16 వరకు ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాల యొక్క మార్పులు, స్థితిగతులు ఏ విధమైనటువంటి పరిస్థితులను కలుగజేస్తాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి ఈ మాసము నవంబర్ 16వ తేదీ నుండి డిసెంబర్ 16వ తేదీ వరకు వృశ్చిక రాశి వారికి జన్మరాశిలో రవిగ్రహ సంచారము, కుజగ్రహ సంచారము, అట్లాగే కొన్ని రోజులు బుధగ్రహ సంచారము వీరిని ఆరోగ్యపరమైనటువంటి విషయాల యందు తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే జల సంబంధిత అనారోగ్య బాధలు అంటే తినకూడని పదార్థాలు తినటం వలన కొన్ని అనారోగ్య సమస్యలు, అది నేత్రపరంగా కావచ్చు, నర్వస్పరమైనటువంటి సమస్యలు కావచ్చు, చర్మ సంబంధిత అనారోగ్య సమస్యలు అంటే స్కిన్ అలర్జీస్ కావచ్చు, లేకపోతే ఎముకలు విరుగుట, కింద పడుట, ప్రమాదాలు జరుగుట. కొంతమందికి అయితే కర్మస్థానాధిపతి అయి ఉన్నాడు కాబట్టి 10వ స్థానాధిపతి ఉద్యోగంలో ఎన్నో ఇబ్బందులు, ఉద్యోగానికి వెళుతూ ప్రయాణపరంగా కొన్ని ఆటంకాలు, సమస్యలు, ప్రమాదాలు గురయ్యే అవకాశం కనిపిస్తోంది. అందరికీ కాదండి, జాతకంలో కొంతమందికి అనుకూలమైనటువంటి దశలు, అంతర్దశలు కలుగుతున్నట్లయితే ఇలాంటివి తొందరగా జరగవు. కాకపోతే ఏంటంటే గోచారం అనేటటువంటిది మానసిక ప్రక్రియ కాబట్టి మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడం విశేషప్రదము. వృశ్చిక రాశి అందులో మృత్యురాశి అంటారు కాబట్టి ఈ రాశిలో రవికుజులు రెండు పాపగ్రహాలు, రెండు ఉష్ణగ్రహాలు.
ఈ రెండు గ్రహాలు ఆ జన్మరాశిలో ఉండి తలకాయ తిరగటము, కొన్ని మర్మాంగ వ్యవస్థల్లో అవస్థలు కలగటము, జననేంద్రియ విషయాలలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. అట్లాగే పురుషులైతే కనుక ఏ స్త్రీతో పడితే ఆ స్త్రీతో లైంగికకరమైనటువంటి చర్యలు చేపట్టడం అంత మంచిది కాదు. దాని ద్వారా ఆకస్మికంగా కొన్ని రోగాలు కూడా మీకు కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. పురుషులు మీకు కలిగేటటువంటి ఆలోచనల్ని నిగ్రహించుకోండి. పంచేంద్రియ నిగ్రహ శక్తి అంటారు. దానికి యోగా అనేటటువంటిది లేదా ఆదిత్య హృదయాన్ని చదవండి రోజు. ఆరోగ్యాన్ని మీలో కలిగేటటువంటి మనోభావనల నుంచి, అంటే కొన్ని ఇబ్బందికరమైనటువంటి మనోభావనల నుంచి తప్పించుకోవటానికి మీరు సూర్య నమస్కారాలు చేయండి. ఆరోగ్యం కుదుట పడుతుంది. ఇందాక చెప్పినటువంటి కొన్ని నెగిటివ్ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఆత్మ సంకల్ప శక్తి ఏదున్నా నెరవేరటానికి సూర్యుడి యొక్క అనుగ్రహం కనపడుతుంది. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్ర సూత్రాల రీత్యా మరి జన్మరాశిలో రవికుజులు అంత యోగాన్ని ఇవ్వరు. కాకపోతే గురుడు చూస్తున్నాడు కాబట్టి డిసెంబర్ 5 వరకు కొంతవరకు మీరు ఏ బారిన పడకుండా జాగ్రత్తలు పడతారనే భావన కనిపిస్తోంది. అట్లాగే ఈ నెలాఖరు వరకు 27 వరకు కూడా శుక్రుడు 12లో ఉండటం వలన కొన్ని రకాలైనటువంటి సౌఖ్యాలు, భార్యపరమైనటువంటి ఆనందము కలుగుతున్నాయి. ఏదైనా భార్యా సంబంధిత అంటే భార్యాభర్తల మధ్య ఏదైనా అనురాగ ధనపరమైనటువంటి సమస్యలున్నా, కుటుంబపరమైన సమస్యలున్నా అవి కొంతవరకు ఇబ్బందిని కలుగజేస్తూ ఉంటాయి. అంటే ఈ మనకి కోర్టు సంబంధిత వ్యవహారాల్లో కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. ఈ 27 తర్వాత వాటిల్లో కొంతవరకు మీకు అనుకూలమైనటువంటి పరిస్థితి, అంటే మీ యొక్క మానసిక స్థితి, ఆంతరంగిక వ్యవస్థ కరెక్ట్గా పనిచేస్తే కనుక కలిసే అవకాశం ఉంటుంది. బుధగ్రహం వలన వ్యాపారంలో ఆకస్మికంగా లాభ నష్టాలు చవిచూసే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. పంచమంలో ఉన్నటువంటి శనిగ్రహం వలన ప్రేమ వ్యవహారాదులు యందు కొంత నిదానత్వము, సంకల్పము సరిగ్గా లేకపోతే అది పటుత్వము తొలగిపోయి ప్రేమ వ్యవహారంలో వివాహం దాకా వెళ్లకుండానే మీకు మీ యొక్క నిర్లక్ష్యము, మీ యొక్క బద్ధకము మీకు శాపంలా మారే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి షష్టాధిపతి అయినటువంటి ఈ యొక్క కుజుడు తన యొక్క స్వక్షేత్రంలో ఉండటం ద్వారా కొన్ని అనారోగ్యాలు వచ్చినప్పటికీ సరైనటువంటి ఔషధాలు స్వీకరిస్తే గనక అవి తొందరగా ఆ యొక్క దోషాలు పోవడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులకి రాహు యొక్క ప్రభావం అధికంగా ఉంది. వీరు స్వయం కృషి లేకపోతే మటుకు విద్యార్థులకి దండన కలిగే అవకాశం ఉంటుంది. విద్యార్థులు ఎన్నో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అనుకున్న చదువులు ఎందు రాణించడం కష్టంగా ఉంటుంది. మనో ఏకాగ్రత తగ్గుతుంది. కాబట్టి వీరికి కుజగ్రహ రాహుగ్రహ సత్సంబంధము, రవిగ్రహ సంబంధము ఇట్లా ఎటు చూసినా కూడా గ్రహాల యొక్క అనుకూలత అంతగా లేకపోవటము, డిసెంబర్ 5 తర్వాత మరలా గురుడు యొక్క అనుకూలత లేకపోవటము, ఇట్లా ఎటు చూసినా వృశ్చిక రాశి వారికి మరలా కొంత వ్యవస్థలో అవస్థలు కనిపిస్తున్నాయి. కాబట్టి వీరు నవగ్రహ స్తోత్ర పారాయణ నిత్యము చదవండి. అన్ని గ్రహాలకి స్తోత్రాలు చదవండి. నవగ్రహాలకి సంబంధించినటువంటి దానాలు నానబెట్టి గోమాతకి తినిపించండి. మీ మనసులో అభిప్రాయాన్ని గోవు దగ్గర చెవిలో చెప్పండి, తప్పకుండా నెరవేరుతుంది. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు ఆరోగ్యము, ధనము, సంతానము, విద్య, వ్యాపార అభివృద్ధి, భార్యాభర్తల అన్యోన్యత గురించి, ఆకస్మికంగా కలిగేటటువంటి కొన్ని మృత్యు దోషాల నుంచి తప్పించుకోవడానికి, ఉద్యోగంలో ఇబ్బందులు తప్పించుకోవడానికి, అనుకున్న అభీష్టాలు నెరవేరకుండా అప్పుడప్పుడు ఫ్లక్చుయేషన్ జరగడానికి, ఇవన్నీ లేకుండా చేసుకోవటానికి పీఠం ద్వారా ఈ నెల 26వ తేదీన నాచే నిర్వహింపబడేటటువంటి ఈ యొక్క సుబ్రహ్మణ్య పాశుపత హోమము, సుబ్రహ్మణ్య కళ్యాణము చేయించుకోండి. అట్లాగే ఈ నవంబర్ 12, 13 తేదీల్లో కాశీ క్షేత్రంలో ముఖ్యంగా ఆరోగ్యము, ఆయుష్ కోసము కొన్ని బాలారిష్టాలు తొలగడానికి, ఏలినాటి శనిగ్రహ దోషాలు పోవడానికి, శని వలన ఆలస్యం కలుగుతున్నటువంటి కొన్ని ఇబ్బందులు తొలగిపోవడానికి మరి చాలా తక్కువ సమయం ఉంది. అయినప్పటికీ కూడా ఈ వీడియో ఎవరైతే చూస్తారో వారు తప్పకుండా ఈ యొక్క కార్యక్రమంలో మీ యొక్క గోత్రనామాదులు పార్టిసిపేట్ చేసే అవకాశం తీసుకోండి. ఆ శివానుగ్రహాన్ని పొందండి. శతలింగార్చన కార్యక్రమం మీకు శతాయుష్ని ప్రసాదిస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఓం నమః శివాయ.